డిలీట్ చేయాల్సి వచ్చింది నేనే, ఎందుకంటే వైటీ స్టూడియోలో వీడియోస్ ఎక్కిస్తుంటే ఎక్కట్లేదు. ఇంకా ఇదైతే బుధవారం vlog అండి. ఇంకా ఇది కూడా పోయింది, మధ్యాహ్నం దాకా పొద్దున్న తీసిన వీడియో కూడా పోయింది. చామదుంపలు పులుసు చేద్దామనేసి చేస్తున్నాను. నేనైతే చేయలేదండి, ఎప్పుడో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తిన్నాను, లేదంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఇంకా మా అత్తయ్యని అడిగితే ఇంకా మా అత్తయ్య అడిగి చేస్తున్నాను. ఇంకా అవి అయితే మా అత్తయ్య ఒలిసిచ్చారు. ఇంకా నేను ఒలుసుకుంటాను అత్తయ్య వీడియోలో చూపించాలి అంటే ఇంకా రెండు పెట్టి ఇదిగో రెండు మూడు నిమిషాల పాటు ఇంకా టేస్ట్కి సరిపోయినంత ఉప్పు అయితే వేసుకున్నాను. చామదుంపల్లో ఉప్పు వేసి ఉడకబెట్టాం కాబట్టి నాకైతే ఉత్తిగానే తింటాం. మా అత్తయ్యకి బాగాలేదని చెప్పాను కదా, వచ్చి కూడా మూడు రోజులు అలా అవుతుంది. అన్నయ్య ఏమో వేరే హాస్పిటల్కి అయితే రాసి ఇచ్చారండి. అప్పుడు ఎన్నపూస ఉండేది కదా, ఆ ఎముక ఒత్తుకుందంట ఉంటుంది. మా అమ్మాయికి పులుసులు అంటే చాలా ఇష్టము. ఇంకా దోశ పిండి అయితే మిక్సీకి అయితే వేస్తున్నానండి. ఇంకా రేపు టిఫిన్కి దోశ. హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. మంగళవారం vlog అండి ఇదైతే. ఇది కొంచెమే ఉంది, ఇంకా vlog ఆ రోజు తీసింది అంతకుముందు తీసినవి అన్నీ పోయినాయి అండి. డిలీట్ చేయాల్సి వచ్చింది నేనే, ఎందుకంటే వైటీ స్టూడియోలో వీడియోస్ ఎక్కిస్తుంటే ఎక్కట్లేదు. ఇంకా గ్యాలరీలో ఫుల్ అయినాయి అని అంటా ఉంటే డిలీట్ చేయాల్సి వచ్చింది. అదైనా ఉండిద్దని డిలీట్ చేస్తే మొత్తం అయితే పోయినాయండి. ఇంకా ఆ రోజైతే కామెంట్ అయితే వచ్చింది, ఇంకా రెండు కామెంట్స్ అయితే వచ్చినాయి అంతకుముందు రోజు సోమవారం బ్లాగ్కి. ఇంకా వీడియోస్ అన్నీ డిలీట్ చేయాల్సి వచ్చిందండి, కొంచెమే ఉంది. ఇంకా దానివల్ల అయితే ఆ రోజైతే కామెంట్స్ వచ్చినాయి అని చెప్పాను కదండి. మీది రెడ్డిగూడెమా మీ అత్త వాళ్ళది అనేసి. అవునండి, మా అత్తయ్య వాళ్ళది రెడ్డిగూడెమే. ఆ కామెంట్ చేసింది మా ఊరోళ్ళే ఉంటారు నాకు తెలిసి. ఇంకో కామెంట్ అయితే వచ్చింది, శనగ నూనె అలాగే పొంగిద్ది అనేసి. ఆ కామెంట్ అయితే మా వదిన చేసింది. అయితే శనగ నూనె నేను అప్పుడే ఏం చేయలేదు కదా, అంతకుముందు కూడా రెండు సార్లు ఏమో చేశాను, అప్పుడేం పొంగలేదు. కాకపోతే ఇంకా ఆ రోజైతే పొంగింది, అది దేనికో నాకు తెలీదు. మా అత్త ఏమో కల్తీ ఉంటే అలా పొంగిద్దేమో అనేసి అన్నారు. ఇంకా ఇదైతే బుధవారం vlog అండి. ఇంకా ఇది కూడా పోయింది, మధ్యాహ్నం దాకా పొద్దున్న తీసిన వీడియో కూడా పోయింది. ఇంకా ఇదైతే మధ్యాహ్నం తీసిన వీడియో అండి. ఇంకా పొద్దునైతే వెజిటేబుల్ పులావ్ అది చేశాను పిల్లల బాక్స్లోకి. ఆ వీడియో కూడా డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇంకా కొంచెమే చేశాను వెజిటేబుల్ పులావ్ అయితే. ఇంకా మధ్యాహ్నం అయితే కూరగాయలు ఇంకా చామదుంపలు ఒకటే ఉన్నాయి. ఇంకా చామదుంపలు పులుసు చేద్దామనేసి చేస్తున్నాను. నేనైతే చేయలేదండి, ఎప్పుడో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తిన్నాను, లేదంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఇంకా మా అత్తయ్యని అడిగితే ఇంకా మా అత్తయ్య అడిగి చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, శనగిత్తనాలు వేపుకొని ఇంకా కొన్ని శనగిత్తనాలు కూడా వేపుకొని వేసుకున్నానండి. చింతపండు నానబెట్టాను, ఆ చింతపండు కూడా మిక్సీలోనే వేసేసుకున్నాను. ఇంకా మొత్తం కలిపి మిక్సీ వేసుకున్నాను మెత్తగా, అంటే విత్తనాలు లేనిది కాబట్టి ఇంకా నేను అది కూడా మిక్సీ వేసుకున్నాను. మూడు కలిపేసుకొని, మూడు ఉల్లిపాయ, టమాటా, శనగిత్తనాలు, చింతపండు నాలుగు కలిపి మెత్తగా మిక్సీ వేసుకున్నానండి. తాలింపులు అయితే ఇంకా ఒక ఉల్లిపాయ, సగం ఉల్లిపాయ వేసాను, సగం ఏమో అందులో వేసాను మిక్సీలోకి. సగం ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తాలింపులు వేసుకున్నానండి. ఇంకా అల్లం చిన్నులపాయల మసాలా కూడా తాలింపులు వేసుకున్నాను. ఉల్లిపాయ వేగినాకైతే అల్లం చిన్నులపాయల మసాలా వేసాను. అది ఒక రెండు నిమిషాల పాటు వేపుకున్నాక ఇంకా కొంచెం పసుపు వేసుకున్నాను. అది కూడా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇందాక మిక్సీ వేసుకున్నాను కదండి, ఆ మిక్సీ అది పేస్ట్ అంతా వేసుకున్నాను. అది కూడా ఒకసారి కలిపేసుకొని అది బాగా ఏగనీయాలండి. మిక్సీ వేసుకున్న పేస్ట్ అన్నీ పచ్చి వేసుకున్నాను కదా, టమాటా ఉల్లిపాయ, ఇంకా అదైతే మంచిగా ఏగనీయాలి ఆ పేస్టు. ఇంకా చామదుంపలు అయితే ఉడకపెట్టానండి. బాగా ఎక్కువ నీళ్ళు వేసి ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాల పాటు ఉడకనిచ్చాను. కొంచెం ఉప్పు వేయమన్నారు మా అత్తయ్య, ఉప్పేసి ఉడకపెట్టాను. పెద్ద పెద్దవి ఉన్నాయి, కొంచెం రెండులా కట్ చేసి అయితే ఉడకపెట్టానండి. ఇంకా అవి అయితే మా అత్తయ్య ఒలిసిచ్చారు. ఇంకా నేను ఒలుసుకుంటాను అత్తయ్య వీడియోలో చూపించాలి అంటే ఇంకా రెండు పెట్టి ఇదిగో ఒలుసుకొని ఇచ్చారు. ఇదిగోండి ఇలా బొబ్బుల్స్ లాగా వస్తూ ఉండాలి, అప్పుడైతే ఉడికినట్టుగా ఆ పేస్ట్ కూడా మంచిగా పచ్చి వాసన పోయేదాకా అయితే ఇలా ఆ పేస్ట్ని ఉడికించుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపోయినంత కారం అయితే వేసుకున్నానండి. ఆ కారం కూడా కలిసినట్టుగా అదే కల్ కలిసేటట్టుగా కలుపుకోవాలి. అయితే ఇది మరిగేటప్పుడు వేస్తారు కొంతమంది కారము, అదైతే పైన పైన తేలుతూ ఉండిద్దండి కారము. ఇలా తాలింపులోనే కారం వేసుకుంటే కారం అలా తేలకుండా ఉండిద్ది. ఇంకా ఉడకబెట్టుకున్న చామదుంపలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని ఇంకా సిమ్లో అయితే పెట్టానండి ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఇంకా టేస్ట్కి సరిపోయినంత ఉప్పు అయితే వేసుకున్నాను. చామదుంపల్లో ఉప్పు వేసి ఉడకబెట్టాం కాబట్టి నాకైతే ఉత్తిగానే తినటం బాగా బాగా అనిపించింది. కొంచెం తిని చూశాను. ఇంకా లేదంటే కొంచెం సప్పగా అనిపించింది కదా, అలా లేకుండా ఉప్పు వేసి ఉడకబెడితే కొంచెం వాటికి కూడా ఉప్పు పడుతుంది. ఇంకా మా అత్తయ్య చెప్పినట్టుగానే చేశాను నేను చామదుంపల పులుసు. ఇంకా ఒక రెండు మూడు నిమిషాల పాటు చామదుంపలు వేసినాక ఏగనిచ్చాను. దాని తర్వాత అయితే నీళ్ళు వేసుకున్నానండి. చింతపండు కూడా మిక్సీ వేసుకున్నాను కాబట్టి ఇంకా ఆ చింతపండు కూడా ఆ పేస్ట్లోనే వేసేసుకున్నాను మొత్తం కలిపేసుకొని. ఇంకా మనకి పులుపుకి సరిపోయినంత నీళ్ళు వేసుకొని, కొంచెం మంది చిక్కగా పలసగా చేసుకుంటారు కదా, అలాగా పులుపు కూడా తక్కువ ఎక్కువ తింటారు. ఇంకా ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు వేసేసుకొని ఇంకా దాంట్లో జీలకర్ర, కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇది మరగనియాలి కదా, మంచిగా అయితే మరగనిచ్చాను ఒక ఐదు నిమిషాల పాటు. మంచి స్మెల్ అయితే వస్తుందండి. కొన్ని ఒక ఐదు ఆరు మెంతులు కూడా వేసుకున్నాను నేను మరిగేటప్పుడు. మంచి స్మెల్ అయితే వస్తుంది, చామదుంపల పులుసు బాగుంది. ఇంకా ఇదైతే మధ్యాహ్నం అండి. ఇంకా మా అత్తయ్యకి బాగాలేదని చెప్పాను కదా, వచ్చి కూడా మూడు రోజులు అలా అవుతుంది. ఇంకా నిన్నటి బ్లాగ్లో అయితే చెప్పాను, అది డిలీట్ చేయాల్సి వచ్చింది. అయితే ఇంకా మా ఇంటికాడ ఉన్న కంపౌండ్ కాడ చూపిస్తూ ఉన్నాను ఒక రెండు మూడు రోజుల నుంచి. మేము ఎవరికి బాగోపోయినా అక్కడే చూపించుకుంటాము, మా అత్తయ్య కూడా. ఇంకా మా అత్తయ్యకి ఏం బాగోపోయినా అక్కడే చూపించుకుంటారు. అంటే ఆయన చేయి మంచిది, తగ్గిద్ది తొందరగా అనేసి అక్కడే చూపించుకుంటాం. ఇంకా రెండు మూడు రోజుల నుంచి వెళ్తూనే ఉన్నాం కానీ అత్తయ్యకేమో తగ్గట్లేదంట. టాబ్లెట్లు ఇంజక్షన్లు చేసినా కూడా తగ్గలేదని చెప్పారు. ఇంకా అన్నయ్య ఏమో వేరే హాస్పిటల్కి అయితే రాసిచ్చారండి. అక్కడికైతే వచ్చాము మధ్యాహ్నం ఒకటింటికి అలాగా. అయితే ఇక్కడ ఎక్స్రే తీశారు మా అత్తయ్యకి అయితే. ఇలా పడినప్పుడు ఎన్నపూస ఉండిద్ది కదా, ఆ ఎముక ఒత్తుకుందంట, ఇలా ఒత్తుకుందంట. ఇంకా దానివల్ల అయితే ఇంకా టాబ్లెట్లు ఇచ్చారు. ఇరవై రోజులైతే మంచం మీద నుంచి కదలొద్దని చెప్పారు. అన్నీ అంటే బెడ్ రెస్ట్ ఏదో అంటారు కదా, అలాగా మంచం మీదే ఉండాలంట. ఈ మాట చెప్తుంటే మా ఆయన ఎక్కిరిస్తూ ఉంటారు నన్ను, మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పని. ఇంకా మంచం మీద నుంచి కదలీకుండా ఉండాలంట ఇరవై రోజులైతే. ఇంకా టాబ్లెట్లు అయితే ఇచ్చారండి ఇరవై రోజులకి. ఇరవై రోజుల తర్వాత అయితే ఇంకా ఇండిషన్ ఒకటి ఇచ్చారు, మూడు వేలు అంటే అదేదో ఇండిషను. ఇంకా ఇరవై రోజుల తర్వాత రాండమ్మా చేద్దాము అని చెప్పారు. ఇంకా ఇదైతే సాయంత్రం అండి. ఇక్కడ మా అమ్మాయి అయితే చాందంపుల పులుసు వేసుకుని వెజిటేబుల్ పలావ్ కొంచెం ఉంటే అందులో వేసుకుని తింటుంది. మా అమ్మాయికి పులుసులు అంటే చాలా ఇష్టము. ఇంకా ఇవాళ ఈ బ్లాగ్ అయితే ఇంతేనండి. పెద్దగా ఏమైతే తీయలేదు, నేను తీసాను కానీ అన్నీ డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇంకా దోశ పిండి అయితే మిక్సీకి అయితే వేస్తున్నానండి. ఇంకా రేపు టిఫిన్కి దోశ వేద్దాంలే అనేసి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో.